Pushpa అంటే ఫ్లవర్ కాదు ఫైర్. కానీ పుష్ప తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ విలన్ కూడా ఫ్లవర్ కాదు ఫైర్ అని. ఫస్ట్ పార్ట్ చూస్తే ఎవరైనా విలన్ బన్వర్ సింగ్ షేకావత్ సెకండ్ పార్ట్ లో పుష్పరాజ్ మీద కసి తీర్చుకుంటాడని ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ బన్వర్ సింగ్ షేకావత్ ఇప్పుడు పుష్ప టూలో పుష్ప మీద రివెంజ్ తీర్చుకోవట్లేదు. మలయాళ యాక్టర్ ఫహద్ ఫాజిలే పుష్ప మీద రివెంజ్ తీర్చుకుంటున్నాడు. షూటింగ్ విషయంలో కొర్రీలు పెట్టి క్లాసులు పీకి ఫోన్స్ ఎత్తకుండా ఇలా పుష్ప టూ షూటింగ్ ఆగిపోయేలా చేస్తున్నాడా? కేవలం ఈగో క్లాషెస్ వల్లే ఇదంతా జరుగుతుందా?
మలయాళ నటుడు ఫహద్ ఫాజిల్తో పుష్పరాజ్కి ఈగో క్లాషెస్ వచ్చాయా అనే డౌట్లు వచ్చేలా నెల రోజులుగా ఏదో ఒక రూమర్ వస్తోంది. అయితే అందులో ఎంతో కొంత నిజం ఉంది అనేలాగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. పుష్పలో భన్వర్ సింగ్ షెకావత్ పాత్రలో విలనిజం చూపించిన Fahadh Faasil నిజానికి పుష్ప టూలో మెయిన్ విలన్. కానీ తనకు Sukumar తో పాటు టోటల్ టీమ్కి ఈగో క్లాషెస్ వచ్చాయని తెలుస్తోంది. అసలు కారణం ఏంటంటే జనవరి ఫిబ్రవరి నెలల్లో తన కాల్ షీట్స్ ఇచ్చాడు Fahadh Faasil. కానీ Sukumar అంటేనే పర్ఫెక్షనిస్ట్. అందుకే సినిమాను చెక్కి చెక్కి సాగతీస్తుంటే ఆ ప్రాసెస్లో Fahadh Faasil ఇచ్చిన కాల్ షీట్స్ వేస్ట్ అయిపోయాయి. గతంలోనే రెండు మూడు రోజుల్లో తీయాల్సిన తన సీన్లను పది రోజులు సాగతీశాడని Fahadh Faasil కామెంట్ చేసినట్లు పుకార్లు వచ్చాయి. రీసెంట్గా అయితే డైరెక్ట్గానే పుష్ప మూవీ తనకి ఏ రకంగా హెల్ప్ అవ్వలేదని చెప్పేశాడు Fahadh Faasil. ఇలా గతం నుంచే ఈగో క్లాషెస్ ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పుడు మాత్రం ఇప్పుడు మాత్రం Sukumar తీసిన సీనే తీయడం, రిపేర్లు చేయడం లాంటివి చేయడం వల్లే కాల్ షీట్లు వేస్ట్ అయ్యాయనే కోపంలో ఉన్నట్ట Fahadh Faasil. అందుకే తను మళ్ళీ కాల్ షీట్స్ అడిగితే ఇవ్వట్లేదని, తను ఆల్రెడీ కమిట్ అయిన మూవీలు చేస్తున్నాడనే ప్రచారం జరుగుతోంది.